Pithapuram నియోజకవర్గం అలాగే ఆ పిఠాపురం మండలంలో ఉన్న పి దొంతమూరు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామస్తులైతే రైతులు అలాగే గత 3 రోజులుగా ఆ నిరాహార దీక్షకు అయితే చేపట్టారు. అలాగే తమ గ్రామం నుంచి అలాగే 10 గ్రామాలకు వెళ్ళేటువంటి రహదారితో పాటు పంట పొలాలకు వెళ్ళేటువంటి రహదారికి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణం చేపట్టకపోవడంతో అలాగే బ్రిడ్జి 12 సంవత్సరాలుగా బ్రిడ్జి వేశారు. లేకపోతే ఇటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి. మనం ప్రధానంగా చూస్తుంటే ఏదైతే ఈ యొక్క పి దొంతమూరు లో ఉన్నటువంటి పి దొంతమూరు ఇలాగ చిన్న జగ్గంపేట వెళ్ళే రహదారిపై సుద్దగడ్డ కాలువ ఉంది. సుద్దగడ్డ కాలువ పైన ప్రధానంగా వీళ్ళైతే ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం గత 12 సంవత్సరాల క్రితమే బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టారు. బ్రిడ్జి నిర్మాణం చేపట్టిన నేపథ్యంలోనే అప్పుడు ఏదైతే పక్కన ర్యాంప్ అంటే ఆ బ్రిడ్జి నిర్మాణం గత 2013లోనే చేపట్టినప్పటికీ అటు ఇటు కూడా రోడ్డుకు సంబంధించినటువంటి ర్యాంపు నిర్మాణం చేపట్టకపోవడంతో దాదాపుగా 10 గ్రామాలకు సంబంధించినటువంటి రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం కాకుండా రైతులు ఈ యొక్క పి దొంతమూరు కావచ్చు, అలాగే ఎందుర్తు ఇటుగా చూసుకుంటే ఎందుర్తు నుంచి అలాగే పి తిమ్మాపురం, బి కొత్తూరు, అలాగే గోకువాడ ఇలాంటి 10 గ్రామాలకైతే ఇటుగా ఏదైతే వన్నుపూడి నుంచి రాకపోకలు అయితే ఉంటుంటాయి. కానీ ఇప్పుడు బ్రిడ్జి అయితే చేపట్టారు 2013లోనే. అప్పుడు గత ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ఈ ఏదైతే గతంలో ప్రజారాజ్య సమయంలో ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టారు. కానీ అప్పటి నుంచి కూడా 13 సంవత్సరాల నుంచి కూడా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. బ్రిడ్జి నిర్మాణం చేపట్టి అటు ఇటు కూడా ర్యాంపు అంటే మట్టి బిల్డింగ్ చేసి ఆ ర్యాంపుగా చదును చేసి అటుగా ఈ యొక్క సుద్దగడ్డ కాలువకి ఇటుగా ఆ రోడ్డు నిర్మాణం చేపట్టవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. కానీ అప్పటి నుంచి కూడా ఇది గత కొన్ని కారణాల వల్ల ఆ కోర్టులో పెండింగ్ ఉన్న కారణంగా నిలిచిపోయిందంటూ కూడా అనేక ఆరోపణలు అయితే చేసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం చూసుకుంటే ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి దీనికి ఏదైతే ర్యాంపు చేపట్టాలని, ర్యాంపు నిర్మాణం చేపట్టాలని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులైతే గత 3 రోజులుగా కూడా నిరాహార దీక్ష చేపట్టారు. అలాగే పి దొంతమూరు గ్రామానికి సంబంధించినటువంటి రైతులతో పాటు గ్రామస్తులు కూడా మాకు ఇక్కడ ఆ ర్యాంపు నిర్మాణం చేపట్టాలని కూడా వీళ్ళందరూ కూడా ఆందోళనకు దిగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఇప్పుడు స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క బ్రిడ్జి నిర్మాణం చేపట్టి మాకు శాశ్వత పరిష్కారం చూపించాలంటూ కూడా వీళ్ళు నిరాహార దీక్షకు అయితే దిగినటువంటి పరిస్థితి చూడొచ్చు. సుద్దగడ్డ కాలువ పైన ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరిగి సుమారు 12 సంవత్సరాలు అయినా సరే ఆ మట్టితో ర్యాంపు చేయకపోవడం వల్లనే సుమారు 10 గ్రామాల ప్రజలు ఇక్కడ ఆ రహదారి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉందని కూడా ఒక ఫ్లెక్సీని కూడా ఏర్పాటు చేసి ఈ బ్రిడ్జి వద్దనే అలాగే గ్రామంకి ఇక్కడ నుంచి దాదాపుగా 3 కిలోమీటర్ల దూరంలో ఇక్కడైతే వీళ్ళందరూ కూడా ఆందోళన దిగినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎందుకు ఆందోళన చేస్తున్నారు, అసలు ప్రధాన సమస్య ఎందుకు నిలిచిపోయిందో ఇక్కడ మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రామస్తులు ఉన్నారు, చెప్పండి, ఎందుకు ఇక్కడ మీరు నిరాహార దీక్ష చేస్తున్నారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇప్పటికి నాలుగో రోజండి. మాది పి దొంతమూరు, పిఠాపురం, కాకినాడ జిల్లా అండి.
గతంలో బ్రిడ్జి వంగ గీత గారి టైంలో వేసారండి. సుమారు 14 సంవత్సరాలు సుమారు పైన అయిపోతుందండి. ఇప్పుడు వరకు వర్మ గారి టైంలో అవనివ్వండి, గీత గారు వచ్చారండి ఎంపీ టైంలో, తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారండి. ఇప్పుడు వరకు కూడా దీన్ని చూసిన వాళ్ళు లేరండి. సుమారు 10 గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారండి. ఒకళ్ళిద్దరు కాదండి, 10 గ్రామాల ప్రజల ఇబ్బందుల వల్ల ఈ అనేక ఇలా చుట్టుపక్కల తిరిగి వెళ్తే ఇది 3-4 కిలోమీటర్లు అండి. ఒక ధాన్యం తోలుకొని అవనివ్వండి, ఆటో డ్రైవర్లు అవనివ్వండి, ఒక వాహనదారులు ప్రతి ఒక్కరు ఇబ్బందులండి. ఇటు కిందకి దిగి వెళ్ళాలన్నా, లేడీస్ పనులకి వెళ్ళాలన్నా అవతలకి ఇబ్బందులండి, అన్ని ఇబ్బందులు. పనులకి రావద్దమ్మా మీరు, మేము వేరే ఊరి నుంచి తెచ్చుకుంటున్నాం వాళ్ళని, మీరు ఎలా గడ్డలోకి దిగాలంటే మీరు ఏమైపోయినా మాది రెస్పాన్సిబిలిటీ అవుతుంది, మేము ఆ బాధ పడలేము. మేము ఈ దారి లేకుండా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారండి. ఏం కాదండి, దీనికి కన్సర్న్ మట్టి ఒకటి తోలి ఒక దారి మార్గం ఏర్పాటు చేస్తారని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తారని మేము ఇది నాలుగో రోజు కొనసాగుతుందండి. ఇప్పుడు కూడా మాకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి. చాలా కాలం నుంచి ఇది ఎలాగ ఉండిపోతుంది. కానీ చాలామంది నాయకులు వచ్చారండి, చూడటం వరకునే పరిమితం అయింది. కానీ ఎవరు చేసిన పక్షాన్ని ఇప్పుడు మాకు ఇది పవన్ కళ్యాణ్ గారు చేస్తే ఆయన దృష్టి ఆయన దేవుడిలాగా భావిస్తామండి మేము.
ఏ కాలువ అండి ఇది? దీన్ని ఏ కాలువ అంటారు? ఇది ఇక్కడ నుంచి ఇటుగా ఇటువైపు ఎన్ని గ్రామాలు ఉన్నాయి, అటువైపు ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఇటుపక్క ఒక 10 గ్రామాలు ఉన్నాయండి. రాపర్తి, రాయవరం, దొంతమూరు, వెల్దుర్తి, సింహాద్రిపురం, అలా ప్రత్తిపాడు కూడా వెళ్ళొచ్చండి.
పిఠాపురం.
పిఠాపురం చాలా దగ్గరండి ఇది. ఇటేమో జగ్గంపేట, చిన్న జగ్గంపేట, గొల్లప్రోలు, వన్నెపూడి, కొడవలి, తాడిపర్తి ఇవన్నీ చాలా దగ్గర గ్రామాలండి. కానీ ఇవన్నీ తిరిగి వెళ్ళాక అనేక ఇబ్బందులు పడుతూ ధర్మవరం హైవే నుంచి ఇలా తిరిగి వెళ్ళాల్సి వస్తుందండి. ఇటు లేదంటే ఇటు గొల్లప్రోలు తిరిగి వెళ్ళాల్సి వస్తుందండి. కానీ ఈ ధాన్యం ఒక టాటర్ వేసుకెళ్ళాలంటే అండి 10 కిలోమీటర్ 5 కిలోమీటర్ల దూరం అండి. ఒక రైతు అవనివ్వండి, ఒక ఆటో డ్రైవర్ అవనివ్వండి, ఒక బస్సులు కూడా తిరిగేయండి, కాలేజీలు బస్సులు వచ్చేయండి. ఏమంటే మీ ఊరు రావాలంటే మాకు సుద్దగడ్డ కాలువ వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయండి, మేము కాలేజీలకి బస్సు తిప్పలేమండి అనేసి ఆపేసిన రోజులు ఉన్నాయండి. బస్సు తిప్పేవారండి. మే రాపర్తిలో దింపేస్తున్నారండి. ఇప్పుడు మీ ఊరికి దారి ఇటు జగ్గంపేట ఉన్నది లైను, మాకు ఇటు రావాలంటే సుద్దగడ్డ బ్రిడ్జి అడ్డు, మేము రాలేమనేసి ఆ రాపర్తిలో దించేస్తే అనేక కాలేజీ కుర్రోళ్ళు అందరూ కూడా ఇబ్బందులు పడతా అక్కడ ఆటో ఎక్కి రావడము, లేకపోతే లిఫ్ట్ మీద బండి మీద రావడము అనేక ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయండి.
మరి ఇన్నాళ్ళు ఎందుకు ఉన్నారు గతంలో? అంటే ప్రజారాజ్య సమయంలో అంటున్నారు, అలాగే వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. అంటే 2013లోని జరిగినటువంటి ఇన్సిడెంట్ అంటే ఇప్పటి వరకు కూడా మీ గత ఎమ్మెల్యేలు కానీ తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎందుకు మీరు అడగలేదు దీని మీద? ఎందుకు మీరు ఈ విధంగా అప్పుడు పోరాడలేదు?
అప్పుడు అడిగామండి, చాలామందిని అడిగామండి. ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చామండి, పెండెం దొరబాబు గారిని తీసుకొచ్చామండి. ఆయన కూడా వచ్చి మీకు తక్షణమే మీకు ఈ బ్రిడ్జి ఏర్పాట్లు చేస్తామన్నారు కానివ్వండి, అంటం వరకునే పరిమితమైంది కానివ్వండి, బ్రిడ్జి వరకు ఇప్పుడు వరకు కూడా ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి.
చాలా ఇబ్బందులు పడతానే ఉన్నారండి గ్రామ ప్రజలు. ఇంచుమించు చాలా 10 ఊర్లు ప్రజలు అందరూ ఇబ్బందులు పడతానే ఉన్నారు. కానీ ఇక్కడ గ్రామ సర్పంచులు కానీ ఇలా చాలామంది వచ్చారండి, చూపించేవారండి, చేస్తామనేవారు. మేము ఏముందంటే గ్రామ ప్రజలతో పాటు మేము ప్రెసిడెంట్లతో పాటు మేము తిరిగేవాళ్ళం అండి. చేస్తారన్న నమ్మకం ఉండేదండి. కానీ ఇప్పుడు వరకు చేయలేకపోయారండి వాళ్ళు కూడా. ఈ ఒక పవన్ కళ్యాణ్ వల్ల, ఆయన పవన్ కళ్యాణ్ గారి ద్వారానే అవుద్దని మేము ఇప్పుడు కూడా ఆశతోనే చూస్తున్నామండి.
అంటే అంతకుముందు ఇప్పుడు దీక్షకు దిగే ముందు మీరు దీనిపై ఎప్పుడన్నా కంప్లైంట్ ఇవ్వడం కానీ, ఎప్పుడన్నా ఎవరికన్నా అధికారులకు ఇవ్వడం కానీ ఏమైనా చేశారా? ఇప్పుడు ఇదే మొదటిసారి చేయడం
చేసామండి. కంప్లైంట్ చాలామందికి ఇచ్చామండి, పట్టుకెళ్ళి కాగితాలు ఇచ్చామండి. మీకు ఎందుకు అది మేము పూర్తి చేసి బాధ్యత మాదన్నారు. కానీ ఇప్పుడు వరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదండి.
ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసిన తర్వాత ఇప్పుడు 12 సంవత్సరాలు అవుతుందండి. 12 సంవత్సరాలు పెట్టి నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా పూర్తి అవుద్దని అలా చూసేవాళ్ళమండి. ఏ ప్రభుత్వం వల్ల అవ్వలేదండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే దీని పనులు చేపట్టి మా పనులు పూర్తవుతాయని మేము అతని దృష్టికి తీసుకెళ్లాలని నిరసన 4 రోజులు పెట్టి నుంచి ఇవాళ 4వ రోజు అండి. ఇలాగే కూర్చుని ఉన్నామండి. ఆయన దృష్టికి వెళ్ళిన మరుక్షణం 24 గంటల్లో ఈ పనులు పూర్తవుతాయని కూర్చుని ఉన్నామండి.
అంటే మీరు ఇప్పుడు మామూలు దీక్ష చేస్తున్నారా, రిలే నిరాహార దీక్ష, నిరాహార దీక్ష ఇది?
నిన్న నుంచి ఫస్ట్ 2 రోజులు అయితే మామూలు నిరాహార దీక్ష చేసామండి. నిన్న ఇవాళ నిరాహార దీక్ష చేస్తున్నామండి.
మరి ఏంటి అంటే దీని మీద స్పందన ఏ విధంగా? అంటే మీరు గతంలో అన్న ఎమ్మెల్యేలకి మరి తీసుకెళ్ళారన్న వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదు అనుకోవచ్చు?
ముందు ప్రభుత్వంలో అయితే ఇలాంటి నిర్మాణం పనులు ఎక్కడా జరగలేదండి. ఎక్కడా కూడా ఇదే కదండి, ఏ పనులు రోడ్డు నిమిత్తం పనులు ఎక్కడా జరగలేదు కదండి. అందుకని ఆ ప్రభుత్వం దృష్టికి చేరినా ఇంకా అనవసరం అన్నట్టుగా మేము ఆ ప్రస్తావన ఎత్తుకోలేదండి ముందు ప్రభుత్వంలో కూడా.
ఎందుకు ఆగిపోయింది అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆల్మోస్ట్ బ్రిడ్జి వేసేసారు, బ్రిడ్జి నిర్మాణం చేపట్టేశారు, ఇటు అటు కూడా ర్యాంప్ కడితే సరిపోద్ది. ఎందుకు ఆగిపోయింది? దీనికి కారణం ఏంటి అసలు అప్పట్లో ఎందుకు ఆగిపోయింది?
అప్పట్లోని ఒక రైతు ఇక్కడ పక్కన ఉన్న రైతు ఓ 3 అడుగులు తూర వేయమన్నాడు అంటే కాంట్రాక్ట్ని, అదే బ్రిడ్జి కాంట్రాక్ట్ తీసుకున్న అతను అడుగున్నారే నాకు శాంక్షన్ అయింది అదే వేస్తానడంతో ఆ 3 అడుగులతో నేను వేయను అన్నాడు అంటండి. వేయనంటే ఆ తర్వాత ఆ రైతు కోర్టులో వేయడం జరిగింది. మళ్ళీ ఆ తర్వాత దీన్ని సెటిల్మెంట్ చేసే నాదుడు లేడండి. ఆ రైతుని ఆ ఇద్దరిని కాంట్రాక్ట్ని పెట్టి చేసే నాదుడు లేదండి.
అంటే ఇది బ్రిడ్జి నిర్మాణం రైతుకు సంబంధించి పొలంలో వేయడం జరిగిందా, లేదంటే ప్రభుత్వ స్థలంలోనే గవర్నమెంట్ రోడ్డు సంబంధించిన?
ప్రభుత్వ స్థలంలోనేనండి. నిర్మాణం అంతా పూర్తి అయిపోయిందండి. అటుపక్క ర్యాంప్ పూర్తి అయిపోయింది, ఇటుపక్క పోసి రూపే ఈ ఇష్యూ జరిగిందండి.
మరి ఇప్పుడు అదే సమస్య తలెత్తితే మరి దానికి పరిష్కారం మరి మీ గ్రామస్తులందరూ కూడా కలిసి ఇలా ఇబ్బంది పడుతున్నారని మాట్లాడడం జరిగిందా?
ఇది గవర్నమెంట్ ల్యాండ్ అండి మొత్తం.
గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ అండి.
మరి ఎందుకు ఆగిపోయింది మరి అప్పుడు అన్న వాళ్ళు మరి అప్పుడు అడగలేదు మీరు అందరూ కూడా కలిపి మరి ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది ఇప్పుడు ఇలా ఎందుకు మీరు ఆపుతున్నారని కూడా అడగొచ్చు కదా?
ఎవరినండి?
ఇప్పుడు ఆపిన ఎవరు?
అడిగామండి, ఎప్పటికప్పుడు అడుగుతున్నామండి. అంటే ఇక్కడ ఏదో మొత్తం మీద వాళ్ళకి అడిగి నాదుడు మామూలు ఈ ఎమ్మెల్యే ఇలా అడగాలి కదండి.
ఇప్పుడు ఏం చేయాలని కోరుకుంటున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ఉప ముఖ్యమంత్రిగా, మీ స్థానిక ఎమ్మెల్యే గారు, మీరు ఏం కోరదలుచుకున్నారు?
ఆయన ఇలాంటి పనులు అతని దృష్టికి వెళ్తే అండి ఇది అంతగా ఆపరేళ్ళండి. అతనికి ఇంకా ఇలాంటి పనులు 100 రెట్లు డబల్ పవర్లో ఉన్న రెట్లు ఆయన సాల్వ్ చేసుకుంటూ వచ్చాడండి. ఇది ఆయన దృష్టికి వెళ్తే 100కు ఒకటో వంతు అండి ఇది. అందుకే తక్షణం అయిపోద్దని మేము ఇక్కడ నిరసన తెలియజే ఆయన దృష్టికి చేరినాకనే మేము కూర్చుని ఉన్నామండి.
అయిపోద్ది. అంటే ఇప్పుడు ఈ బ్రిడ్జి దగ్గరే చేపట్టడం గల కారణం అంటే ఎవరికి ఇది మారుమూలంగా ఇక్కడ ఎవరికి కూడా తెలియదు ప్లేస్, ఇక్కడే చేయడానికి గల కారణం అంటే సమస్య పరిష్కారం వద్దనా?
ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదండి. ఊళ్ళో పెట్టినా ఇక్కడ తెలిస్తే మా బాధలు అర్థం చేసుకుంటారనే ఇక్కడ కూర్చున్నామండి. నేను 30 ఎకరాల కౌలు చేస్తానండి, 1 ఎకరం సొంత రైతునండి. మా బడి బాధ ఇక్కడ తెలాలంటే ఇక్కడికి వచ్చి మీరు కూడా చూస్తారనే ఇక్కడ పెట్టడం జరిగిందండి.
అంటే మొత్తం వ్యవసాయ సంబంధించిన ఈ పీదొంతమూరు గ్రామస్తులు రైతులు కూడా అటువైపుకి వెళ్ళి ఇవన్నీ కూడా చేయాలా?
ఇటుపక్క దొంతమూరు రైతులు అటుపక్క ఉన్నాయండి, అటుపక్క జగ్గంపేట రైతులు ఇటుపక్క వస్తారండి. మొత్తం మీద రైతులకి చాలా ఇబ్బంది, వాహనదారులకు కూడా ఇబ్బంది అండి. చాలా ఇబ్బందులు పడుతున్నామండి.
కోర్టులో ఉందప్పుడు మామూలుగా ఉంది ఇది.
అది మీకే తెలియాలండి.
అంటే మీకు మీ దృష్టికి ఏ విధంగా తెలిసింది?
మా దృష్టికి అయితే వాళ్ళు ఏం ఆశిస్తున్నారు అన్నది మీరు దాన్ని ఇప్పుడు కూర్చుంటే తెలుస్తుందని మేము కూడా కూర్చోవడం జరిగిందండి.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు గ్రామస్తులు? గ్రామస్తులు అందరూ కూడా ఉన్నారు, పార్టీలకు అతీతంగా అందరూ రావడం జరిగిందా లేదంటే ఇందులో పార్టీలు?
ఇది పార్టీలకు సంబంధించింది కానీ రైతులందరూ ఏకదాటిగా కూర్చుని ఈ నిరసన తెలియజేద్దామని కూర్చున్నామండి. ఈ పార్టీ ఆ పార్టీ లేదండి.
ఇది ఆ పరిస్థితి. ప్రస్తుతం అయితే రైతులందరూ కూడా ఇక్కడ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య దగ్గరికి వచ్చి అక్కడే టెంట్ వేసుకుని ఈ రోజైతే గత 3-4 రోజుల నుంచి కూడా ఈ రోజైతే నాలుగో రోజు ఆందోళన చేపడుతున్నారు. అలాగే ఆ దీక్షకు దిగినటువంటి పరిస్థితి ఉంది. అలాగే గత కొన్నాళ్ళ నుంచి కూడా 13 సంవత్సరాలుగా దీన్ని ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేదు. అలాగే ఎన్నోసార్లు అధికారుల చుట్టూ తిరిగాం, నాయకుల చుట్టూ తిరిగాం, కానీ సమస్య పరిష్కారం కావలేదు. ఇప్పుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా రైతులు పడుతున్నటువంటి బాధల్ని, అలాగే 10 గ్రామాలు పడుతున్న ఎవరైతే ప్రజలు ఉన్నారో అందరూ పడుతున్నటువంటి ఇబ్బందులను కూడా తెలుసుకుంటారు. ఇక్కడ ఏదైతే సుద్దగడ్డ కాలువ పొంగి ప్రవహించిన నేపథ్యంలో అందరూ ప్రతిసారి కూడా ఈ యొక్క ఎప్పుడు కాలువ వస్తుందో తెలియదు, అటువంటి ప్రమాదకర స్థితిలో ప్రవహించే సమయంలో ఎంతోమంది ఈ విధంగా కాలువలో కూడా కొట్టుపోయిన సందర్భాలు కూడా ఉన్నాయని కూడా వీళ్ళంతా కూడా చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఈ యొక్క రోడ్డుకు బ్రిడ్జి నిర్మాణం అయితే చేపట్టారు. పక్కన అటువైపు రెండు వైపులా కూడా ర్యాంప్ వేసే విషయంలోనే ఒక రైతు అబ్జెక్షన్ చేయడంతోనే అప్పటి నుంచి కూడా నిలిచిపోయింది. దాన్ని ఈ విధంగా సమస్య పరిష్కరించేందుకు ఎవరు కూడా వాళ్ళతో చర్చలు జరపలేదు. ఈ విధంగా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా సమస్యను తెలుసుకుని 10 గ్రామాల ప్రజలకు దారి చూపిస్తారని, అలాగే రైతులకు ముఖ్యంగా వ్యవసాయ పనులకు వెళ్ళి అటు తిరిగి చుట్టూ రావాలంటే దాదాపుగా 10 నుంచి 5 కిలోమీటర్లు చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితులు, చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా చెప్పుకొస్తున్నారు. ఇదిగా షార్ట్కట్లో వెళ్ళిపోతే ఇది మాత్రం చేపడితే మాత్రం ఈ విధంగా షార్ట్కట్లో వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు తక్షణం స్పందించి మా బ్రిడ్జి నిర్మాణం ఏదైతే బ్రిడ్జి నిర్మాణం చేపట్టినప్పుడు అటు దానికి రోడ్డు మార్గం పూర్తి స్థాయిలో దాని సమస్యను పరిష్కరించి మాకు సమస్యకు పరిష్కారం చూపిస్తారని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రైతులు అలాగే పి దొంతమూరు గ్రామానికి చెందినటువంటి ప్రజలు కూడా ఈరోజు ఆందోళన చేపడుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి. కెమెరా అనిల్తో ప్రకాష్, RTV, P Dontamuru నుంచి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.